హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to Ultimate Ruchulu. South Indian breakfast అంటే మొదటగా గుర్తొచ్చేది ఇడ్లీనే కదా. ఈరోజు వీడియోలో మెత్తటి దూదుల్లాంటి ఇడ్లీని, అదేవిధంగా దీనిలోకి బెస్ట్ కాంబినేషన్ అయిన వేరుశనగుళ్ళు కొబ్బరి చట్నీని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇడ్లీలు ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చాలామందికి తెలిసి ఉండొచ్చు. కాకపోతే కొత్తగా వంట నేర్చుకునే వారికి యూజ్ అవుతుందని స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అదేవిధంగా చిన్న చిన్న వేరియేషన్స్తో, అదేనండి పప్పు నానబెట్టే విధానం, బ్యాటర్ ప్రిపరేషన్, అలాగే ఇడ్లీ రవ్వ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా తీసుకుని చేస్తే మెత్తటి మృదువైన ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి నేను చూపించే విధంగా బ్యాటర్ ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. Let's start. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు పొట్టుపప్పు వాడుతుంటే అది కూడా తీసుకోవచ్చు. ఇందులో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేయాలి. తర్వాత రెండు మూడు సార్లు కడిగి వాటర్ వేసుకుని ఐదు ఆరు గంటల వరకు పప్పు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో పావు కప్పు అటుకులు తీసుకుని పిండి రుబ్బుకునే ముందు ఈ అటుకుల్ని two to three times wash చేసుకుని అరగంట ముందు నానబెట్టుకోవాలి. అలాగే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఒక కప్పు మినపగుళ్ళకి రెండున్నర కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కుని పిండిని గ్రైండ్ చేసుకునే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఐదారు గంటల తర్వాత పప్పుని ఒకసారి వాష్ చేసుకుని వెట్ గ్రైండర్లో కానీ లేదా మిక్సీ జార్లోకైనా వేసి గ్రైండ్ చేసుకోవాలి. బట్ వెట్ గ్రైండర్లో పిండి అయితే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకున్నట్లయితే నార్మల్ వాటర్ ప్లేస్లో ఐస్ వాటర్ని వేస్తూ గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేస్తున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న అటుకులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీనిలో ఇడ్లీ రవ్వలో ఉన్న నీళ్ళన్నీ గట్టిగా పిండి గ్రైండ్ చేసుకున్న బ్యాటర్లో కలుపుకోవాలి. పిండిలో రవ్వ అంతా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలండి. దీనివల్ల బ్యాటర్ త్వరగా ఫెర్మెంట్ అవుతుందండి. ఇలా ఎవరైతే కోల్డ్ ప్లేసెస్లో ఇతర దేశాల్లో ఉన్నారో వారికి ఇది ఒక మంచి టిప్. ఇప్పుడు ఈ బ్యాటర్ని ten to twelve hours ferment చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ చల్లటి ప్రదేశాల్లో ఉన్నవారైతే ఓవెన్ని టర్న్ ఆన్ చేయకుండా లైట్ వేసి కూడా బ్యాటర్ ఉంచవచ్చు. ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, పిండి లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి పిండి క్వాంటిటీ అనేది డబుల్ అయ్యి ఇలా ఇడ్లీ బ్యాటర్ ఫర్మెంట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి అంతా కలిసేటట్లు బాగా మిక్స్ చేయాలి. ఇలా టూ మినిట్స్ మిక్స్ చేసిన తర్వాత మీ బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకుని ఒకవేళ వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోండి. బ్యాటర్ మరీ లూజ్ కాకుండా చూసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక ప్రెషర్ కుక్కర్లో టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసి మరగనివ్వండి.
ఈ వాటర్ మరిగేలోపు ఇడ్లీ రేకులు తీసుకుని కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసి ఇడ్లీలు పెట్టుకోవడమే. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇడ్లీ రేకులు అనేవి కిందనున్న ఇడ్లీ పైన ఈ హోల్స్ అనేవి వచ్చేటట్లు పెట్టుకుంటే కింద ఉన్న ఇడ్లీని పై వాటికి తగలకుండా నీట్గా వస్తాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ స్టాండ్ని కుక్కర్లో ఉంచి లిడ్ పెట్టాలి. విజిల్ ఏమీ పెట్టకుండా five to six minutes medium to high ఫ్లేమ్లో ఉంచాలి. ఇలా ఆవిరి పైకి వస్తున్నప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి మరో సిక్స్ టు ఎయిట్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇడ్లీ ఉడికేలోపు కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నాలుగైదు పచ్చిమిర్చిని ఉడకపెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవెన్లో థర్టీ సెకండ్స్ బాయిల్ చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చిని ఉడకపెట్టుకోవడం వల్ల చట్నీ అయితే హోటల్లో తిన్న టేస్ట్ అయితే ఉంటుందండి. తర్వాత ఒక మిక్సీ జార్లో పావు కప్పు ఫ్రై చేసుకున్న పల్లీలు, పావు కప్పు వేపిన శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రేకలు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు, చాలా తక్కువ వేసుకోండి, జస్ట్ పులుపు టేస్ట్ రావడానికి మాత్రమే. తర్వాత ఉడకపెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వేసి మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేసుకుందాం. ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇది హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని తుంపుకుని ఇలా వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకుని ఇవన్నీ ఫ్రై అయ్యాక ఈ తాలింపు చట్నీలోకి వేసుకుంటే టేస్టీ అండ్ యమ్మీ కొబ్బరి చట్నీ రెడీ. ఈ చట్నీ అయితే ఇడ్లీలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టూ టు త్రీ మినిట్స్ తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి ఇలా ఏదైనా స్పూన్ తీసుకుని ఇడ్లీని చెక్ చేస్తే పిండి అనేది అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఇడ్లీ వచ్చినట్లే. నాకైతే మృదువుగా మెత్తగా ఉండి ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇడ్లీ అంటే ఇష్టపడిన వారు కూడా ఈ కొబ్బరి పచ్చడితో ఇడ్లీలు పెట్టండి, నాలుగైదు ఇడ్లీలు అలా లాగించేస్తారండి. నేను చూపించిన విధంగా ఈ రెసిపీని మీరు అందరూ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మరెన్నో కొత్త వీడియోస్ చూడడానికి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you for watching this video.